తరఫున క్రిస్టియన్ కౌన్సిల్ ప్రెసిడెంట్ స్టేట్ ప్రసిడెంట్ ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి గడిచి రెండు సంవత్సరాలుగా క్రైస్తవుల మీద చర్చిల మీద దుర్భాషలాడుతూ విన వినడానికి అవకాశం లేని పదాలతో మాట్లాడుతూ దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి చాలా భయంకరమైన హింస గురి చేస్తుంటే మేము చాలా కాలంగా ఒప్పిపడతా ఉన్నాం సంయుమతో ఉన్నాం ఈ మధ్యకాలంలో మన దౌలం వచ్చి చర్చిని పడగొట్టండి కోల్గొట్టండి సిలువులు పీకేయండి అని రెచ్చగొట్టుతూ మరత విదేశాలు క్రియేట్ చేసే పరిస్థితులు మాట్లాడాడైనా ఇంకా ఉపేక్షించిన కష్టం అనిపిస్తుంది యాక్చువల్గా జిల్లా వ్యాప్తం రోజు కొన్ని వేల మంది నిరసన తెలపడానికి రావాల్సింది అయితే పోలీసు వారు ఏంటంటే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అయితే ర్యాలీ వద్దని చెప్పడాన్ని బట్టి ర్యాలీ ఆపేసి మేము కొంతమంది మాత్రం రోజు మీరు ఫ్రెండ్స్ వచ్చాం సార్ ఖచ్చితంగా ఆయన మీద మీరు చర్య తీసుకోవాలి ఎందుకంటే చాలా కంప్లైంట్ చేసాం సార్ ఇప్పటికే ఒక్క మాట సార్ ఇప్పటికి రెండు సంవత్సరాల నుంచి చాలా కంప్లైంట్స్ చేసాం బట్ నో యాక్షన్ వాజ్ అట్ ఆల్ కనీసం ఎంక్వైరీ కూడా చేసిన దాఖలాలు లేవు మరి ఎందుకు అంత వివక్ష చూపిస్తున్నారో అర్థం కాదు మరి క్రైస్తవుల మీద మన వివక్షని మేము చాలా గాయపడుతున్నాం చెప్పాలంటే భయంకరమైన మాటలు అండి మరి మామూలుగా కాదు ఇప్పుడు చిన్న మాట ఎవరినంటే వెంటనే అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసే పరిస్థితుల్లో పబ్లిక్ గా రోడ్ మీద మాట్లాడుతూ మీడియాలో పెట్టిన దాన్ని కూడా పట్టించుకోకుండా ఉంటే డైరెక్ట్ గా డైరెక్ట్ వచ్చేసండి డైరెక్ట్ వచ్చి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి సార్ రాజమండ్రి ర్యాలీ కానీ లేదు కాబట్టి మేము విరమించుకున్నామండి మీరు త్వరలో ఒక యాక్షన్ తీసుకుంటారని మేము నమ్ముతున్నాం ఒకవేళ మరి అంటే ఇప్పుడు అందరూ చెప్పాలంటే ఉద్రేకతో ఉన్నారండి ఆపలి అలా ఉన్న పరిస్థితి దాన్ని మనం ఏం చెప్పలేదు మీరు అంటే పేదలగా మీరు ఏం చేశారు అవకాశం లేని పరిస్థితి వచ్చేస్తారు అందుకోసమే సార్ మీ దృష్టి ఒక రోజు రెండు రోజులు కాదు సార్ దాన్ని కాపీ ఉంది

Our students sir. Please. Thank, you. Please. thank you, thank you, thank you, thank i'm 다음 <laughs> 영 <laughs> त्यो चले एक च्यानले त्यो साथी वादे पार्लिस्टमा मानिसले एक मोन लेर हैन अनि त्यो अनि ग्रुपमा होला नि उसले ग्रुपमा हेर्छ त्यो कुरा गर्न न त सबैले चाहिँ ग्रुपमा मात्रै मेटर हुन्छ नि त्यो आउने र त्यस्तो अफिसमा पनि भर्छ त्योबाट एउटा व्यापक हुन्छ त्यो दिनरद मान्यो మనం కంపల్సరీగా ప్లాన్ చేసే అన్ని యూనిట్స్ని మనం కలుపుకొని ఒక నిరసన ర్యాలీ బట్ శాంతియుతంగా చాలా పెద్దగా నిర్వహించడానికి మనం ఏర్పాటు చేసుకున్నాం అయితే ఇక దినాన్ని చిన్న పింపు అందుకొని మీరు అంతా వచ్చారు మిమ్మల్ని అందరినీ నేను అభినందిస్తూ ఉన్నా మనలో ఉన్న ఈ యొక్క ఐక్యతను బట్టి నేను మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఉన్నా ఈ మనం ఈ రాజమండ్రిలో మనం ప్రారంభించాము అని అంటే ఈ యొక్క వ్యక్తి యొక్క పనులు ఇంకా స్టాప్ అయిపోవాలి ఇంకా తాను ఈ యొక్క ఈ రాష్ట్రంలో ఎక్కడా ఇటువంటి పని చేయకుండా తాను అరికట్టబడాలి మనం ప్రార్థన పూర్వకంగా వెళ్దాం అయితే ఇప్పుడు మనం కలెక్టర్ గారికి అదేవిధంగా ఎస్పీకి మెమరణం ఇస్తూ ఉన్నాం వారు త్వరలో ఒక చర్య తీసుకుంటారని మనం ఈ దినాన్ని నమ్ముతూ ఉన్నాం అయితే వారు ఎట్టి విధమైన చర్య తీసుకోకపోతే మన యొక్క ప్రణాళిక ఏమిటన్నది మనందరం చర్చించుకొని మనం తీసుకు వెళ్తాం తీసుకురా ది మేనేజ్‌మెంట్ ఆ సిసి రెస్పిటివ్ మినిస్టర్ రిటీ గారు ఆ మేజిస్ట్రేట్ లో ఒక సర్కార్ ఇది కూడా మేజిస్ట్రేట్ రిటీ గారు ఆ ఓకే వి కోఆర్డినేటర్ కోఆర్డినేటర్ మనం మనం అన్ని పే పే

అనేక దినాలుగా అనేక వారాలుగా రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి క్రైస్తవులను గెలుపరుస్తూ మాట్లాడుతున్న విషయం మనకు అందరికీ తెలుస్తుంది పరిమితంగా ఈ యొక్క ధవళేశ్వరంలో ఇటీవల అతను చేసిన భయంకరమైన వ్యాఖ్యలను బట్టి ఈ దినాన్ని క్రైస్తవులందరూ కూడా ఎంతో బాధగా కలిగి ఉన్నారు ఇక దినాన్ని అతనిపై చర్య తీసుకోవలసిందిగా ఈ యొక్క దినాన్ని కలెక్టర్ గారికి ఆ యొక్క మేము అప్పీలు అందించడం జరిగింది వారి త్వరలో ఆయన గురించి ఒక యాక్షన్ తీసుకుంటానని వారిని తెలియపరచడం జరిగింది అయితే వాస్తవానికి ఈ దినాన్ని క్రైస్తవులందరూ కలిసి ఒక ర్యాలీ చేయవలసి ఉంది కానీ పోలీసులు ఈ యొక్క విన్నపతి విరమించుకున్నాం కానీ త్వరలో ప్రభుత్వం వారు అతనిపై చర్య తీసుకుంటూ ఉన్నారని నమ్ముతూ ఉన్నాం లేని ఎడలా క్రైస్తవులు ఇక పట్టణంలో అదేవిధంగా డిస్టిక్లో ఉన్న క్రైస్తవులందరూ అందరూ కూడా అందరూ కలిసి నిరసన ర్యాలీ నిర్వహించడానికి సిద్ధపడుతూ ఉన్నామని ఈ దినాన్ని తెలియపరుస్తూ ఉన్నాం క్రైస్తవ నాయకులు ఏఐసి నాయకులు పాస్టర్ పిరసింగ్ నాయకులు ఇక దినాన్ని నాయకులుగా మాత్రం కొంతమంది ఇక్కడ ఉన్నాం కానీ త్వరలో అతనిపై యాక్షన్ ప్రభుత్వాన్ని తీసుకోకపోతే ఒక ఉద్యమంగా మేము చేయవలసి వస్తుందని ఇక దినాన్ని తెలియపరుస్తున్నాం ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ఆంధ్రప్రదేశ్ వర్షంగా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ పాస్ అసోలియేషన్ వర్షంగా ఈరోజు అనేక మంది డ్రైవ్ సేవకులు కలెక్టర్ రావాల్సి రావడం జరిగింది కారణం ఏంటంటే గడిచిన రెండు సంవత్సరాల పైగా రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి క్రైస్తవ సమాజం పైన ఫేస్బుక్ క్రీస్తు పైన దుర్భాషలాడుతూ నీచమైన అసభ్యకరమైన మాట్లాడుతూ పెంచుపరుస్తూ మాట్లాడడానికి చెప్తున్నాం అతను మాత్రం కాకుండా అతను మాట్లాడిన ప్రతి మాటను కూడా వీడియోలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి చాలా దుర్మార్గమైన చర్యలు పాల్పడుతున్నాడు మరి ఈ రోజు మనకు అడుగు ముందుకేసి హైందో సహోదరుల మధ్యలో మరి క్రైస్తవులకి ఐదోళ్ళకి ఎంతో సఖ్యత సంబంధాలు ఉన్నాయి వారిలో మరి ఉద్రేకమైనటువంటి వాతావరణం క్రియేట్ చేస్తూ మత విదేశాలు రెచ్చగొడుతూ వారిని మరి క్రైస్కూల్ మీద దాడులు చేయడానికి ప్రేరేపించినటువంటి సంగతి అందరికీ తెలుసు ఆ విషయంలో ఈ మధ్యకాలంలోనే దైవలేశ్వరం వచ్చి మరి ఏసు క్రీసుల గురించి అదేవిధంగా సిలువల గురించి మరి చాలా దుర్భాషణ ఆగాడు చాలా నీచంగా మాట్లాడాడు మరి క్రైస్తవులు మా మనోభావాలు ఎంతగానో దెబ్బతున్నాయి ఆ విషయాన్ని ఈరోజు మరి కలెక్టర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది మరి యాక్షన్ తీసుకోమని కోరం తప్పకుండా వారు చర్య తీసుకుందామని తెలియపరిచారు మరి తీసుకోకపోతే ఇక ఉపేక్షించేది లేదు ఇక మీద అతను అలాంటి మాటలు మాడే అవకాశం లేకుండా మరి క్రైస్తవ సమాజం తిరగబడద్ది ఉద్యమేస్తానంటే తెలియ తెలియజేస్తాం